ఓం నమ శివాయ, అరుణాచల శివ. మనము శివాలయ దర్శనంకి వెళ్ళినప్పుడు స్వామివారి దర్శనం తర్వాత అక్కడున్న ప్రసాదాన్ని మనకిచ్చినప్పుడు చండికేశ్వరుడికి చూపించి మనం ఇంటికి తెచ్చుకుంటే ఏ తప్పు ఉండదు అంటారు. అసలు చండికేశ్వరుడు ఎవరు? చండికేశ్వరుడికి మనం ప్రసాదం ఎందుకు చూపించాలి? ఈ వివరాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. చండికేశ్వరుడు శివపరివారంలో ఒకరిగా స్వామివారిని ఎల్లప్పుడూ ధ్యానిస్తూ ఉంటారు. అందుకే ఆయన దగ్గరికి వెళ్ళి చిటిక వేసి ప్రసాదం తీసుకున్నామని చెప్పాలి. ఆయనని డిస్టర్బ్ చేయకూడదు. అంటే ఆయన ఎప్పుడూ ధ్యానంలో, స్వామివారి ధ్యానంలో ఉంటారు కాబట్టి ఆయనని మనము ఆయన ధ్యానాన్ని భంగం చేయకుండా చిటిక వేసి ప్రసాదం తీసుకున్నాము అని చెప్పి ఇంటికి తీసుకురావాలి అని చెబుతారు. అసలు చండికేశ్వరుడు ఎవరు, ఆ కథ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. చిదంబరం దగ్గరలోని ఒక గ్రామంలో విచారశర్మ అనే ఒక బ్రాహ్మణ బాలుడు ఉండేవాడు. అతను వేదాన్ని పొల్లుపోకుండా అవలీలేగా చదివేసేవాడు. అతను గోవులో సకల దేవతలు ఉంటారని వాటిని ఆరాధిస్తూ గోవులని మంచిగా చూసుకుంటూ ఉండేవారు. అలా ఉండగా ఒకసారి ఆయన ఇంటికి నడుచుకుంటూ వెళ్తుండగా ఒక గోకాపరి ఆ గోవులను కొట్టడం చూశాడు. చూసిన అతను ఎందుకు కొడుతున్నావని అడిగాడు. గోవులని సరిగ్గా ఇంటికి తీసుకెళ్ళడానికి కొడుతున్నాను అన్నాడు. ఇప్పటి నుంచి ఆ గోవులన్నిటి సంరక్షణ నేను చూసుకుంటాను, వాటిని నువ్వు కొట్టకూడదు అని ఆ గోవుల యొక్క సంరక్షణ ఆయన బాధ్యతగా తీసుకున్నాడు. ఆ బాలుడు రోజు గోవులను మేతకి తీసుకొని వెళ్ళి గోవులను మేతకి వదిలేసి ఆయన అక్కడ కూర్చొని రుద్రపారాయణం చేసుకుంటూ ఉండేవారు. గోవులు ఆ పారాయణం వింటూ మేత మేస్తూ ఉండేవి. ఆ గోవులు ఎప్పుడు ఇచ్చే పాల కంటే ఎక్కువ మోతాదులో పాలు ఇవ్వడం ఆరంభించాయంట. అతను నీళ్ళ కోసమై కుండను తెచ్చుకుంటే ఆ కుండ నిండా పాలు నింపేవాడు. అలా చూసిన అతను ఈ పాలనన్నీ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా అతనికి ఒక ఆలోచన తట్టి, పాలతో శివాభిషేకం చేస్తే చాలా మంచిది కదా, ఆవు పాలతో అభిషేకం చేయడం ద్వారా ఎన్నో పాపాలు హరిస్తాయి కదా అని అక్కడ ఉన్న ఇసుకతో పార్థివలింగాన్ని తయారు చేసి ఆ గోవులు ఇచ్చిన పాలతో స్వామివారికి రోజు అభిషేకం చేశారు.